అయ్యో గి భరత్ ఏం భరత, Movie promotion కన్నా పొద్దున అన్నంగా పిలిపించా, చాయ్ నీళ్ళు తాగకుండా వచ్చి కూర్చున్నా. ఇంకా రారమ్మా, ఏం మనుషులు ఏం పాడు. ఆగ ఎంతసేపు కూర్చోాలి, నాకు పని పాట లేదా? భరత్, ఓ భరత్, ఏందా అయ్యో నువ్వు Movie promotion కానీ పిలిపిస్తే మీ వాళ్ళు ఆడరు చూడు, నాకు మస్తు పనులు ఉన్నాయి.
వెంకీ ఏమైంది? 2 నిమిషాలు వచ్చేస్తాను, నేను ఫోన్ చేస్తాను.
2 నిమిషాలు 2 నిమిషాలు 3 గంటలే.
2 నిమిషాలు.
పిలిపి. ఏం మనుషులు ఏం అక్కడ. ఇగో ఇంతవరే రారమ్మా వీళ్ళతోటి ఏందమ్మా.
రే చెప్తున్నాను కదా కంటెంట్ గురించి వద్దని. అరే బట్
కాదు అసలు మీకేమైనా తెలుగు ఉందా? హీరోలు అయితే సరిపోదా, ఇంత తెలుగు కూడా ఉండాలా? పొద్దుననంగా పిలిపించినారు promotion కానీ నేను చాయ్ నీళ్ళు తాకుండా వచ్చి మరీ కూర్చున్నా. మీరు గింత లేట్ వస్తారా? నేను ఇలాంటి ప్రమోషన్లు చేయనని ఎప్పుడో ఒప్పుకోలేను. అసలు ఒప్పుకొని ప్రమోషన్లు ఏమన్నా వస్తాయి నా ఓపెన్ ఏమంటారు వాట్సాప్లో ఓపెన్ చేసి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఉంటాయి.
ఏం చెప్పమంటావు, మాకు దగ్గర ప్రమోషన్లు కష్టాలు అవుతారు, బయట మీ వాళ్ళు ఆపుతుర్రు మమ్మల్ని.
ఏమో ఏం చెప్తావయ్యా? భరత్ ముఖం చూసి మీ డైరెక్టర్ సార్ ముఖం చూసి నేను ప్రమోషన్ ఒప్పుకున్నా.
అందుకే
మొన్న ఈవెంట్కి పోయింటి, అదో కాలేజ్కి, కాలేజ్ పేరు గుర్తుకు లేదు నాకు, కొంచెం మాతో మార్పులే. ఇక కాలేజీ పోతే నేను వచ్చినాను పట్టించుకునే లేదు. ఏమో ఏదో roti kapda movie romance అని మీ మూవీ గురించి టాకు టోర్ర పిల్లలు, ఆడపిల్లలు, మగ పిల్లలు, సారులు అందరూ బాగుందని ఏమన్నా మాట్లాడుతున్నారు. ఈ సినిమా అంత బాగుందని నేను నేరుగా వస్తే promotion ఒప్పుకొని వచ్చి నా నోట్ మీ నోటి నుంచి నేనే డైరెక్ట్ ఇక్కడ కూర్చొని మీ ముచ్చట్లు ఏం తినాలని నేనే నేరుగా ఆఫీస్కి వచ్చి కూర్చున్నా. గింత లేట్ వస్తే.
ఒకటా రెండా promotion కష్టాలు అంటే 1, 2, 3, 4 హీరోని సెట్ చేసుకోవాలి, వెన్యూని చూసుకోవాలి, సోషల్ మీడియా చూసుకోవాలి, అందరికి రీచ్ అవుతుందో చూసుకోవాలి.
అసలు ఏంటి, మేము అడగని హీరో లేడు, అడగని డైరెక్టర్ లేడు. కొంతమంది హెల్ప్ చేశారనుకో, కానీ ఎంతైనా మేము సినిమా మన కొత్త వాళ్ళం కదా, మేము మీరు రీచ్ అవ్వాలంటే ఎలా?
పోస్టర్స్ డిజైన్ దగ్గర నుంచి ప్రతి మార్కెటింగ్ విషయం దాకా మాతోనే డిసైడ్ చేపిస్తారు. మేమే వెళ్ళి అన్ని చోట్లకి వెళ్ళి మా సినిమా చూడండి, మా సినిమా చూడండి, మా సినిమా చూడండి అని అడుక్కోవాలి.
అడుక్కుండే కాదు, ఇటు చూడు షాక్ అయ్యి అడుక్కుండే కాదు, ప్రింటింగ్ మేమే తీయాలి, దువ్వెండు మేమే కొనాలి, షూస్ మేమే కొనాలి, అందరికి మేమే అరేంజ్ చేసినాక అందరు లేట్ వస్తారు, మళ్ళీ మమ్మల్ని లేట్ వచ్చిన మంది తిడతారు నీలానే సేమ్.
ఓ ఆపండి అయ్యా అక్కడ. ఏమో మీరు మీరు మీ కష్టాలు. సరే కానీ చెప్పండి అయ్యా, చెప్పండి, ఇంకెందుకు లేటు?
సో నా స్టోరీ వచ్చేసరికి ఒక ఫ్రస్ట్రేటెడ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. నేను మానేద్దామని ఉంటా, కరెక్ట్ మానేద్దామని టైంకి ఒక అమ్మాయిని చూస్తా, అక్కడే ప్రేమిస్తా.
ఓకే, సెకండ్ అండి.
సో నా కథకు వచ్చేసరికి ఏడు ప్రాంకులు చేసుకుంటూ ఉంటాడు. సడన్గా ఒక అమ్మాయి కలుస్తుంది, ఒక అమ్మాయి కలిసి సెక్స్ అంటది. సో మనం ఊరుకుంటామా?
ఓకే,
నా పాటికి నేను ప్రశాంతంగా ఈ నలుగురు ఎదవలతో బతుకుతున్నా. ఓ అమ్మాయి వచ్చి లవ్ అని చెప్పి, లవ్ చేస్తున్నా అని చెప్పి సావ కొట్టి నా రూమ్లోకి వచ్చి పద మా ఫ్లాట్లో ఉందామని పిలిచింది.
నేను అప్పటికే రానని చెప్పాను అమ్మాయికి, కానీ అమ్మాయి అసలు వినలేదు నా మాట. తీసుకెళ్ళిపోయింది రూమ్కి. ఎవరినో చేసి మరి వెళ్ళిపోయారు రూమ్కి. అక్కడికి వెళ్ళాక దాన్ని నన్ను.
ఊరుకో
ఇందులో ఉన్నాడు తెలియదు.
పగవాడికి కూడా రాకూడదు అన్ని కష్టాలు.
ఊరుకోనైనా ఊరుకో, ఇంతగానో కష్టాలు పడినావు సినిమాలు పోయమ్మో.
నాకే 5 నిమిషాలు మీరు స్టోరీ చెప్తే భలే ఉందనిపించింది. ఇంకా థియేటర్కి పోయి కానీ చూస్తే ఇంకేముందో. మన మూవీ roti kapada romance కదా, ఆ roti kapada romance book my షోలో టికెట్లు బుక్ చేసుకోండి.
నవంబర్ 22వ తేదీ.
వెళ్ళి సినిమా చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. కాదు నేనైతే ఎక్కడ పో, నేనే ఉంటా. మీకేమైనా అభ్యంతరమా?
మాకేం
లేదుగా.
అందరం కలిసే చూద్దాం.
ఇంకో నలుగురు నిలుచుకోరా,
ఏ మళ్ళీగా టికెట్లు బుక్ చేయరా నా కొడక. అంతవరదాకా మరి నేను మన పోరగాళ్ళతోటే ఉంటలే, పోరగాళ్ళతోటి సినిమా టైంకి వస్తా. అందరం కలిసి మంచిగా చూద్దాం. పార్టీ చూడు మళ్ళీ తర్వాతకి.
పక్కా ఇస్తాం.
మళ్ళీ మా మల్లిగాని కూడా తోలుకొస్తా, సరేనా అండి?
డన్.
Roti Kapda Romance movie చాలా అంటే చాలా బాగుంది. 5 minutesకి నాకే మైండ్ పోయింది. ఖచ్చితంగా మీ మైండ్లు కూడా ఎక్కడికే వెళ్ళిపోతాయి. ఫన్ ఫన్, ఎమోషనల్కి emotional, all of fun. So don't miss.